కోపాన్ని నియంత్రించండి, అది అపాయంకు ఒక అక్షరం దూరంలో ఉంటుంది. ఈ ఫోటోలోని సందేశం మన దైనందిన జీవితంలో అత్యంత ప్రాధాన్యత కలిగిన ఒక సత్యాన్ని తెరిచి చూపుతుంది. కోపం మరియు అపాయం మధ్య ఉన్న సన్నని గీతను ఇది మనకు గుర్తు చేస్తుంది. కోపంలో మనం చేసే ఒక్క క్షణిక నిర్ణయం కూడా మన జీవితాన్ని ఎలా చెడగొట్టగలదు. ఈ సున్నితమైన సత్యాన్ని అర్థం చేసుకోవడం మనల్ని మరియు మన చుట్టూ ఉన్న వారిని రక్షించుకోవడానికి మార్గదర్శకం అవుతుంది. కోపం అనేది ఒక ప్రకృతి దత్తమైన భావోద్వేగం, కాని దానిని నియంత్రించుకోలేకపోతే అది ఒక వినాశకరమైన శక్తిగా మారుతుంది. మనం కోపంలో ఉన్నప్పుడు తీసుకునే నిర్ణయాలు, చేసే పనులు తరచుగా మనకే హాని కలిగిస్తాయి. కోపం అనే అగ్ని మన వివేకాన్ని కాల్చివేస్తుంది, మన మంచి తలంపులను బూడిద చేస్తుంది. ఈ అగ్నిని నియంత్రించడం నేర్చుకోవడమే నిజమైన బలం.